సెప్టెంబర్ 16. కృంగుబాటు, దాన్నెవరు తప్పించుకోగలరు? నా జీవితంలో ఎగుడుదిగుళ్లేమీ లేకుండా కేవలం నిరంతరాయంగా ఆనందం నిబ్బరంతో కూడిన ఆధ్యాత్మిక సాఫల్యతనే ఉన్నత మైదానం మాత్రమే ఉందని మీరు అనుకుంటున్నట్టు కనిపిస్తుంది. అలా ఎంత మాత్రం కాదు. నేను తరచూ దౌర్భాగ్య స్థితిలో ఉంటాను, అప్పుడంతా మసక మసకగా ఉంటుంది అని రాశాడు ఆంగ్ల భాష మాట్లాడబడే ప్రపంచంలోకెల్లా అత్యంత గొప్ప బోధకునిగా అతని కాలంలో పిలువబడిన వ్యక్తి డాక్టర్ జాన్ హెన్రీ జోవేట్. నిస్సందేహంగా ఇంగ్లండ్ అందించిన అత్యంత గొప్ప బోధకుడైన చార్ల్స్ స్పర్జన్ ఓసారి తన ఓ ప్రసంగంలో, నేనెంత భయంకరమైన ఆత్మ కృంగుబాట్లకు లోనవుతానంటే మీలో ఏ ఒక్కరూ అంత విపరీత దుస్థితిలో పడరని ఆశిస్తాను అన్నాడు. నిరుత్సాహం ఏ వ్యక్తిని లక్ష్యపెట్టదు. అది విఫలమైన వారి కంటే సఫలమైన వారిపైనే ఎంతో ఎక్కువగా దాడి చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎంత ఎత్తుకు వెళ్తే అంత క్రిందకు పడగలం గనుక. అపోస్తలుడైన పౌలు సైతం శక్తికి మించిన భారంతో మరియు బ్రతుకుదునన్న నమ్మకం లేకుండా కృంగిపోయాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం. భారాలు శ్రమలు అనుభవిస్తున్న వేళ పౌలు యొక్క విజయ రహస్యం ఏమిటి? అతని రహస్యం దేవుడే. నిరుత్సాహపడి ఇక విరమించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు మిమ్మల్ని మీరు గుర్తిస్తే మీ ధ్యాసను మీ మీద నుండి తప్పించి దేవునిపై నిలపండి. పౌలు తన సొంత కఠినానుభవంలో కూడా దేవునితో సహవాసం చేసి ఆయన వాగ్దానాలలో ప్రోత్సాహాన్ని కనుగొన్నాడు. గుర్తుంచుకోండి, ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. యూదావారలారా, యెరూషలేము వారలారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడుడి. మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి. యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనం. పరిశీలించండి. కీర్తన 23:1, 34:7, 183వ కీర్తన 3-4 వచనాలు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 8 నుండి 11 వరకు. చేయాల్సిన పని: మీ భజన కీర్తనల పుస్తకం నుండి ఓ ఓడబద్దలైన ప్రమాదంలో తమ కుమారుడు చనిపోయాడని అతని భార్య హెచ్జి స్పాఫోర్డ్కు టెలిగ్రామ్ ఇచ్చినప్పుడు అతడు రాసిన నా ఆత్మక్షేమంగా ఉంది అనే పాటను తీసి పాడండి లేదా ఈలపాట పాడండి. జీవితంలో ఎదురయ్యే అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి నమ్మగలగడాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.